పిల్లలకి హాలిడేస్ ఇవ్వడమేమో గానీ రోజు ఈవినింగ్ ఒక వెరైటీ స్నాక్ చేసి పెట్టడానికి వెతుక్కోవాల్సి వస్తుంది. స్కూల్ కి వెళ్ళొచ్చినప్పుడు కూడా ఈవినింగ్ స్నాక్స్ తినేవాళ్ళు అనుకోండి. కాకపోతే వాళ్ళు వచ్చేసరికి మనం ఏదో ఒకటి చేసి పెట్టేస్తాం కాబట్టి మనం చేసి పెట్టింది వాళ్ళు తినేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుందంటే ఇంట్లోనే ఉంటారు కదా, మనం మొదలు పెట్టక ముందే స్టార్ట్ చేస్తారు, నాకు పర్టికులర్ గా ఇది కావాలి అని. సో ఇంకో వన్ మంత్ మన ఛానల్లో ఇలాంటి స్నాక్ రెసిపీసే వస్తుంటాయి. ఇవాళ పిల్లలకి మసాలా కార్న్ రెసిపీ చేశాను. మసాలా కార్న్ కి ఏంటంటే బటర్ అయితేనే టేస్ట్ బాగుంటది, ఆయిల్ గానీ నెయ్యి గానీ వేస్తే ఆ ఫ్లేవర్ రాదనమాట. ఇంట్లో సమయానికి బటర్ అయిపోయింది. మేము ఈ మధ్య గేదె పాలు పోపించుకుంటున్నాము. సో పెరుగు మీద మీగడ ఉండింది, మీగడ వేసి నేను వెన్నపూస తీసేసి వెన్నపూసతో చేశాను. ఇది మనకి ఫ్రెష్ బటర్ కదా, సో వెన్నపూస వేసుకొని పాన్ లో అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా వేసి లైట్ గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం లెమన్ పిండుకొని సర్వ్ చేసేసుకోవడమే. టూ మినిట్స్ లో కప్పు ఖాళీ చేసి చేతిలో పెడతారు, అంత టేస్ట్ గా ఉంటది.